ఈరోజు మా కలవచర్ల గ్రామంలో మట్టి, గ్రావెల్ మట్టి విచ్చలవిడిగా తోలుతున్నారండి. మా రోడ్డు బాగలేదు, గత పది సంవత్సరాల బట్టి ఆ రోడ్డు వేయలేదండి. అవి పిక్కలు లేచిపోయి మనుషులకి తగులుతున్నాయండి లారీలు వెళ్తుంటే. అంటే ఎంత దారుణం అంటే చాలా దారుణంగా ఉందండి. రాత్రి ఒక అబ్బాయి లారీలో పడబో పడబోతూ ఆ అదృష్ట శాతం బతికే, దెబ్బలు తగలేదు. మేము అందరం కలిపి లారీ లాపి తీసుకొచ్చి పంచాయతీలో పెట్టామండి. పంచాయతీలో పెడితే రాత్రి పోలీసు వారు వచ్చారు. పోలీసు వారు వచ్చి పోలీసు వారు కూడా మాకు సహకరించారు బాగా. కానీ ఇక్కడ కొంతమంది నాయకులు అండర్లో జరుగుతుందండి ఈ మట్టి తోలకం. ఇక్కడ టీడీపీ పార్టీ, జనసేన పార్టీ నాయకులు కొంతమంది అండర్లో ఈ మట్టి తోలకం జరుగుతుంది. ఆ రోజున మేము బలరామకృష్ణ తగ్గించుకోవడానికి శతవిధాలా ప్రయత్నాలు చేసాం. ఆపోజిట్ పార్టీ వాళ్ళతో సీవాట్లు తిన్నాం, లాఠీ చార్జీలు మా గ్రామ ప్రెసిడెంట్ గారు వెళ్తాను కదా, లాఠీ లాఠీ దెబ్బలు కూడా తిన్నాం. ఎన్ని తిన్నా కానీ మేమంతా కూడా పార్టీ నుంచి పార్టీని లైన్ దాటకూడదని ఇప్పుడు దాకా ఆగాం. ఎందుకంటే పార్టీ పరువు పోతుంది, పార్టీ ఇదైపోద్ది, రేపు పొద్దున్న పార్టీ భవిష్యత్తు దెబ్బతింటది. రాబోయే రోజుల్లోనే ఎమ్మెల్సీ ఎలక్షన్, మన ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు దాకా మేము అలా కాము కూరుకున్నామండి. కానీ నాయకులు, మెయిన్ నాయకులు, ప్రధాన నాయకులు ఏం చేస్తున్నారంటే, మేము లారీలు తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్తే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ కొమ్ము కాసి ఎలా లారీలు వాళ్ళు పంపించేశారండి. మేము లారీలు రాత్రి అందుమని రెండు గంటల దాకా కూర్చొని రెండు వందల మంది కుర్రోళ్ళు కష్టపడి పట్టుకుని లారీలు తీసుకొచ్చి ఇక్కడ పెడితే పొద్దున్న మేము ఎవరు లేని టైంలో చూసి లారీలు పంపించేయరండి. వాళ్ళు అడుగుతుంటే ఇదేట్రా అంటే వీళ్ళ బయటికి వెళ్ళి చెప్పి మాట్లాడంటే ఏం పీక్కుంటారు పీక్కోండి. నాయకులు మమ్మల్ని అని మమ్మల్ని మా నాయకులు మా నాయకులు బయట వాళ్ళు కాదండి. అందుకే దీంట్లో ఉన్న వాళ్ళు ఎవరు ప్రతిపక్షంలో వాళ్ళు లేరండి. దీంట్లో అందరూ కూడా జనసేన కోసం కష్టపడ్డ వాళ్ళే, టీడీపీ కోసం కష్టపడ్డ వాళ్ళే. కానీ ఇవాళ అదే నాయకులు మమ్మల్ని ఏం పీక్కుంటారు పీక్కోండి మీరు అంటున్నారండి. ఎమ్మెల్యే గారు ఏమో ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు తోలుతున్నారు మట్టి అంటున్నారండి. కానీ మాకు తెలుసు ఎమ్మెల్యే గారు తోలుతున్నారండి అయితే మేము అనుకోమండి. ఎందుకంటే ఇలాంటి దారుణానికి ఎమ్మెల్యే గారు రోడ్డు కడతారని మేము అనుకుంటలేదండి ఇంత దారుణానికి. కానీ మరీ బీభత్సమండి. ఇంకా మేము రేపు పొద్దుట మా ఇన్ఛార్జ్ అయినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారి దగ్గరికి రేపు వెళ్ళి ఈ రిప్రజెంటేషన్ ఇస్తామండి. ఈ నాయకుల పేర్లతో సుద్ధా మేము ఇస్తామండి రేపు పొద్దుట. ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు మెన్షన్ చేసి మేము వెంకటరమణ చౌదరి గారికి అలాగే కలెక్టర్ గారికి కూడా ఈ నివేదిక అందజేస్తామండి రేపు పొద్దున్న. మేము పోరాడుతుంటే మా పోరాటం ఎగతలుగా చేసి నవ్వుకుంటూ వెళ్తున్నారండి. మా ముందు నుంచి వెళ్తున్నారండి, వెనక్కి ముందుకు వెనక్కి ముందు తిరుక్కుంటాను. వీళ్ళు ఏం పీకుతారు అన్నారండి మాటలు. వీళ్ళందరూ ఎడ్యుకేటెడ్ అండి, చదువుకున్న పిల్లలు అందరూ. ఎలా ఒక ఫ్యామిలీ వస్తుంటే దారి దారులు వేస్తారు. ఎక్కడన్నా మాకు నడ్డన దారి లేదండి. లారీలు వెళ్తుంటే పిల్లలతో వస్తున్నారు. ఒక నీళ్ళు వస్తున్న అమ్మాయిని రాజనారం తీసుకెళ్లాలంటే, రాజనారం నీళ్ళు వస్తున్న అమ్మాయిని రాజనారం తీసుకెళ్లాలంటే మాకు ప్రాణమే వస్తుంది. నా అమ్మాయి బాధ చూసి ఒక అంబులెన్స్ రావాలంటే మా ఊరు రావడానికి గంట పడుతుందండి.
మా ఇంకో ఇంకో జోక్ విషయం ఏంటంటే మా ఊళ్ళో ఎవరిని అమ్మాయి సంబంధాలు రావట్లేదు రోడ్డు చూసి. అందుకనే మా కుర్రలకి ఎవరు పెళ్లి అవిలో కూడా కాపాడుతారు రోడ్డు చూసి. అంత అంత దారుణంగా అంత దైవంగా ధైర్యం కలవచర్ల. ఏమన్నా ఇలా మేము ఎదురెత్తి అడుగుతుంటే ఊళ్ళోకి వచ్చి నిధులు నిధులు వస్తాయా, మీరు రానత్తామా నిధులు అడుగుతున్నారండి. ఇప్పుడు మా సొంత ప్రలోభాల కోసం గట్టా కాదు కదండి మేము పోరాడుతుంటాం, మా గ్రామం కోసం పోరాడుతున్నామండి. ఆ యాల అదే ప్రతిపక్ష అదే అధికార పక్షం నుంచి మనం మన పక్షంలో లాక్కు రావడానికి ఎందుకు లాక్కొచ్చామండి? మా గ్రామం డెవలప్మెంట్ కోసం లాక్కొచ్చామండి. దీంట్లో ఎవరు ఏ స్వార్థాలతో గట్టా చేయలేదండి ఇదంతా. కానీ నాయకులు మాత్రం చాలా ఎకతాళిగా ఏం చేసుకుంటారో వీళ్ళ వల్ల ఏమవుతుంది అంటున్నారండి. దయచేసి మన వెంకటరమణ చౌదరి గారు అవ్వచ్చు, మా వెంకటేష్ గారు అవ్వచ్చు, లేదా బత్తుల బలరామకృష్ణ గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరి దృష్టి ఇది వెళ్ళాలని ఖచ్చితంగా. మేము ఇంత పోరాటం చేస్తున్నా వాళ్ళకి ఎటకారంగా ఎగతాళిగా చేస్తున్నారండి. దయచేసి మీరు అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.